ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో తలసేమియా చిన్నారులకు అత్యంత శ్రమతో కూడిన బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సను విజయవంతంగా నిర్వహించారు. బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్స తీసుకున్న చిన్నారులతో కలిసి రెడ్ క్రాస్ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి, doctor Sita తదితరులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ పాలక కమిటీ వైస్ చైర్మన్ దామిశెట్టి సుధీర్ నాయుడు, పాలక మండలి సభ్యులు మల్రెడ్డి కోటారెడ్డి, దాసరి రాజేంద్ర ప్రసాద్, సురేష్, జనార్దన్ రాజు, వాకాటి విజయ్ కుమార్ రెడ్డి, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Indian Red Cross Society SPSR Nellore జిల్లా శాఖ పరిధిలో సుమారుగా 13 ప్రాజెక్ట్స్ మనకి ఇక్కడ రన్ అవుతున్నాయి. అందులో ప్రధానంగా cancer hospital, blood bank, spastic centre, Gandhi ఆశ్రమం, జనరిక్ మెడికల్స్, వ్యాక్సినేషన్ సెంటర్, ఇలా వీటితో పాటుగా తలసేమియా డే కేర్ సెంటర్ని కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ Nellore జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహణలో ఉంది. ఇది మీ అందరికీ తెలిసిందే, తలసేమియా అన్నది ఒక జెనెటిక్ ప్రాబ్లంతో ఉన్నటువంటి ఒక జబ్బు. ఇది పుట్టుకతోనే తలసేమియా ప్రాబ్లం ఉంటుంది. ఆ పిల్లలకి జీవితాంతం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేస్తూనే ఉండాలి. అలా ఎవ్రీ మంత్ కూడా వాళ్ళకి ఆ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ప్రక్రియ మన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ Nellore లో వారందరికీ కూడా మనం ఉచితంగా చేస్తూ ఉన్నాము. ఎవ్రీ మంత్ పిల్లలందరికీ కూడా, తలసేమియా పిల్లలందరికీ కూడా బ్లడ్ కాంపోనెంట్స్ ఇవ్వడం కానీ, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ కానీ ప్రతిదీ కూడా మనము ఉచితంగా అందిస్తూ ఉన్నాము. సుమారుగా 110 మంది తలసేమియా పిల్లలు మన దగ్గర రిజిస్టర్ అయి ఉన్నారు. అయితే వీళ్ళకి ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ఎంత చేసినప్పటికీ కూడా వాళ్ళ లైఫ్ స్పాన్ 20 ఇయర్స్ కంటే దాటే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీ టైం బ్లడ్ ఇస్తూ ఉన్నందువల్ల వాళ్ళకి కాంప్లికేషన్స్ అనేవి వస్తాయి. సో కాబట్టి వీళ్ళకి పర్మనెంట్ క్యూర్ అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయగలిగితేనే వీరికి మళ్ళా ఇంకొక జన్మ అన్నది మామూలు బిడ్డ కాగలరు. ఇది చేయాలన్నప్పుడు హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ ద్వారా వారికి ఆ బోన్ మ్యారో డొనేషన్ ఎవరు ఇవ్వాలి, అది మ్యాచ్ అవుతుందా లేదా అన్నది చూసుకొని దాని తర్వాత ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ని చేయాల్సి వస్తుంది. సో దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ మనము హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ని ఇక్కడే మనము చాలామంది పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా చేయడం జరిగింది. అక్కడ మనకి ఎవరెవరైతే డోనర్స్ మనకి మ్యాచ్ అయినారో వారికి వారి పేరెంట్స్ అంగీకారం మీదట వాళ్ళు ఎవరైతే కోరుకున్నారో వారందరికీ కూడా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయడానికి రెడ్ క్రాస్ ముందుకు రావడం కూడా జరిగింది. వరకు కూడా ఈ ఒక్కొక్క ప్రాసెస్కి జరిగే అవకాశం ఉంది. యావరేజ్న కొంతమందికి కొంత ఎక్కువ అవుతుంది, కొంతమందికి కొంత తక్కువ కూడా అవుతుంది. అదేవిధంగా ఒక మంచి ఇన్స్టిట్యూషన్స్లో దీన్ని చేయాలనుకున్నప్పుడు చెన్నై, బెంగళూరులో దీనికి సంబంధించి మేజర్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అక్కడ మనము వీరందరికీ కూడా ఉచితంగా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ని కొంతమంది అంటే ఫ్రెండ్స్, రిలేషన్స్, ఈ వెల్ విషర్స్ ద్వారా ఎవరైతే కొంత మంచి మనసు కలిగినటువంటి వారి యొక్క ప్రోత్సాహంతో ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ని ఉచితంగా చేయాలని రెడ్ క్రాస్ నిర్ణయించి ఇప్పటికీ కొంతమంది పిల్లలకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయించడం, అందులో భాగంగా 6 చిల్డ్రన్ ఆల్మోస్ట్ 6 మంత్స్కి పైగా ఈ ప్రొసీజర్ అంతా జరుగుతుంది. ఇప్పుడు వారందరూ కూడా ఒక మళ్ళా మరో జన్మని పొందడం కూడా జరిగింది. వారికి ఇక మీదట ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అవసరం ఉండదు. మామూలు బేబీ లాగా ఇక వారు వాళ్ళ జీవితాన్ని కొనసాగించే అవకాశం ఉంటుంది. ఇది ఒక పెద్ద అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఈ ప్రక్రియలో nellore జిల్లా రెడ్ క్రాస్ సక్సెస్ కావడం, అందులో మేమంతా కూడా భాగస్వామ్యం కావడం చాలా సంతోషంగా ఉంది. దీనికి తలసేమియా ప్రాజెక్టుకి సంబంధించి మేము సపరేట్గా ఒక్కొక్క ప్రాజెక్టుకి ఒక్కొక్క సబ్ కమిటీని పెడతాం. అందులో భాగంగా ఈ తలసేమియా ప్రాజెక్టుకి సంబంధించి డాక్టర్ సీతా మేడం కన్వీనర్గా ఉండడం, అలానే పర్వీన్ గారు కో కన్వీనర్గా ఉండడం, అన్నిటికంటే మించి డాక్టర్ హరిత మేడం ఆమె అడ్వైజర్గా ఈ ప్రాజెక్టుకి ఉండి వారందరూ కూడా ఉచితంగా సర్వీస్ చేస్తూ ఈరోజు ఇన్ని వందల మంది పిల్లల్ని మనము రక్షించుకోగలుగుతూ, అందులో భాగంగా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ అనే ఒక పెద్ద ప్రాసెస్ని చాలా కాంప్లికేటెడ్గా, చాలా లెంగ్తీ ప్రాసెస్ అయినటువంటి దీని అంతా కూడా సక్సెస్ఫుల్గా ఈ చేయగలగడం చాలా సంతోషపడతా ఉన్నాము. అలానే రేపటి రోజున మనము సుమారుగా ఈ హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్టులని మళ్ళా సెకండ్ ఫేజ్లో చేయాలనుకుంటున్నాము. స్టేట్ వైడ్గా అన్ని జిల్లాల నుంచి కూడా మన nellore రెడ్ క్రాస్కి సుమారుగా 350 మంది తలసేమియా చిల్డ్రన్ వచ్చే అవకాశం ఉందని అనుకుంటా ఉన్నాము. అంటే అటు కృష్ణా గుంటూరు దగ్గర నుంచి ఇటు తిరుపతి చిత్తూరు జిల్లాల దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి కూడా రేపటి రోజున ఇక్కడ రావడానికి రిజిస్టర్ చేసుకున్నారు. వారందరికీ కూడా రేపు హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ చేయడం కానీ, ఆ హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్లో ఎవరెవరికైతే వాళ్ళ పేరెంట్స్కి మ్యాచ్ అవుతుందో బోన్ మ్యారోని డొనేట్ చేయడానికి వారందరికీ కూడా మనము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయడానికి ప్రయత్నించడం జరుగుతుంది. దీనికి కొంత మనకు తెలిసిన వారు కానీ మిగతా పబ్లిక్లో నుంచి కొంత స్పాన్సర్షిప్ కూడా తీసుకొని వారికి ఎంతవరకు చేయగలమో అంతవరకు చేయడానికి తప్పకుండా ప్రయత్నించడం జరుగుతుంది.
2017లో అప్పుడే గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్ సార్ ఒక చిన్న 5 మంది పిల్లల కోసం స్టార్ట్ అయిన ఈ యూనిట్ 2019లో ప్రెసెంట్ చైర్మన్ చంద్రశేఖర్ గారు ఎమ్మెల్సీ కింద వాళ్ళ కింద సెపరేట్ యూనిట్గా స్టార్ట్ అయ్యి project thalassemia haemophilia day care సెంటర్గా రూపొందించి 50 యూనిట్ బ్లడ్ సంవత్సరానికి జరిగినది. ఈ సంవత్సరం 2023లో ఇప్పుడు దాకా 1500 యూనిట్ ఫ్రీ బ్లడ్ డొనేషన్ ఈ థాలసేమియా పిల్లలకి ఇప్పుడు దాకా ట్రాన్స్ఫ్యూజ్ చేయబడినది. దీంట్లో ఈ పిల్లలందరికీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్తో పాటు వాళ్ళకి కావాల్సిన మందులు, వాళ్ళకి కావాల్సిన డెస్ఫెరాక్సిసోమ్ అని కీలేటింగ్ ఏజెంట్స్ మందులు కానివ్వండి, వాళ్ళకి ఏదైనా మెడికల్ సంబంధించిన వాళ్ళ మల్టీన్యూట్రియంట్స్ కానివ్వండి, అవి కూడా వాళ్ళకి full medical support with a team of medical doctors regular every Wednesday, every month first Wednesday there is one hematologist coming, Doctor Ramya మేడంని వచ్చి వాళ్ళు రెగ్యులర్గా చూస్తూ వీళ్ళందరిది గ్రోత్ కూడా రెగ్యులర్గా మానిటర్ చేయబడుతుంది. ఇదే ప్రాజెక్ట్లో 120 పిల్లలు ప్లస్ ఉన్నారు. అండ్ దీనికి ఒక భాగంగా ఒక ప్రాజెక్ట్గా వీళ్ళకి కంప్లీట్గా లైఫ్ స్పాన్ లీడ్ చేయాలంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటే వాళ్ళ లైఫ్ని పెంచగలిగిన ఒకే ఇది. అదర్వైజ్ 20 ఏళ్ళకి తర్వాత చూసిన పిల్లలు చాలా తక్కువ. సో అందుకోసమని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ 1.5 కోటి నుంచి 2 కోటి దాకా ఒక ప్రాజెక్ట్గా పెట్టుకొని ఒక హెచ్ఎల్ఏ టైపింగ్ పోయిన సంవత్సరం ఇదే టైంలో ఒక హెచ్ఎల్ఏ టైపింగ్ క్యాంప్ కండక్ట్ చేసి రెడ్ క్రాస్ తరఫున సంకల్ప్ ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ nellore తరఫున నుంచి ఒక ప్రాజెక్ట్ కండక్ట్ చేసేసి 1.5 to 2 crores ఇది హోల్ ప్రాజెక్ట్ కాస్ట్ అనమాట. చాలా మంది నోబెల్ హార్ట్స్ అండ్ చాలా ఎన్జిఓస్ హెల్ప్తో పాటు ఈ అరుగురు పిల్లలు సక్సెస్ఫుల్గా ఈరోజు మన ముందు మీ ముందు పెడుతున్నాం. ఇది కాకుండా ఇద్దరు పిల్లలు క్వారంటైన్లో కూడా ఉన్నారు. క్వారంటైన్ అంటే వాళ్ళు ఇంకా 2 months బయట ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత బయటికి రాలేరు. ప్లస్ నెక్స్ట్ సంవత్సరానికి కూడా there are 17 children ఒక పైప్ లైన్ ప్రాజెక్ట్ ఉన్నాయన్నమాట. ఆ ప్రాజెక్టు నెక్స్ట్ రేపు ఒక 300 మంది పిల్లలు like kind of highest in the Andhra Pradesh, రేపు ఒక హెచ్ఎల్ఏ టైపింగ్ క్యాంప్ ఒకటి మన రెడ్ క్రాస్ nellore ఆధ్వర్యంలో చైర్మన్ సార్ అన్ని విధాలు నిన్న కూడా రాత్రి 12:30 దాకా ఈ ప్రాజెక్ట్ ఇట్లా చేస్తే బాగుంటుంది అని డిస్కషన్తో పాటు ఇంత దూరం తీసుకొచ్చినారు. ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ గురించి దీనికి కంప్లీట్ అడ్వైస్ మెడికలీ ఇది చాలా టెక్నికల్ అండ్ టెక్నిక్ సెన్సిటివ్ అనమాట. దాని గురించి doctor Haritha madam, senior medical oncologist and haematologist, మీకు క్లియర్గా దాని టెక్నికాలిటీస్ చెప్తారు.